హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Me financial future strong and సేఫ్గా ఉండాలని బెస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూనే ఉంటా. ఈరోజు చాలామందికి అవసరమైన విషయం గురించి మాట్లాడదాం. Personal loan versus credit card loan, ఏది బెస్ట్? ఎప్పుడైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మనకి లోన్ అవసరం అవుతుంది, కానీ ఏ లోన్ తీసుకోవాలి అనే విషయంపై చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఫైనల్లీ రాంగ్ లోన్ తీసుకుంటే హయ్యర్ ఇంట్రెస్ట్ బర్డెన్ అవ్వచ్చు, EMI ఎక్కువ అవ్వచ్చు, క్రెడిట్ స్కోర్ కింద పడిపోవచ్చు. అదే రైట్ లోన్ తీసుకుంటే lower interest plus easy repayment, financial security, peace of mind. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఒక్క రాంగ్ డెసిషన్ వల్ల లక్షల్లో నష్టం అవ్వచ్చు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి, మీకు అందరికీ ఉపయోగపడే వీడియో ఇది. ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టండి. ఎందుకంటే నేను యూట్యూబ్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. First of all, personal loan versus credit card loan difference and best options. Number 1, interest rate ఏది తక్కువ? Personal loan interest rate 10 to 20%, CIBIL score మీద ఆధారపడి ఉంటుంది. Credit card loan interest rate 24 to 36%, చాలా హై. ఇంకా బెస్ట్ ఆప్షన్ వచ్చి Personal Loan, ఎందుకంటే ఇంట్రెస్ట్ తక్కువగా ఉంటుంది కాబట్టి. నెంబర్ 2, లోన్ అమౌంట్ ఎంతవరకు పొందవచ్చు? Personal Loan మనకి 50,000 నుంచి 50 lakhs వరకు పొందవచ్చు. క్రెడిట్ కార్డ్ లోన్ మీ క్రెడిట్ కార్డ్ లిమిట్ లోపల మాత్రమే వస్తుంది. సో ఈ రెండింటిలో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే Personal Loan ఎక్కువ మొత్తంలో పొందవచ్చు కాబట్టి personal loan is the best option. Number 3, repayment flexibility. ఎప్పుడు రీపే చేయాలి? Personal Loan మీకు 1 to 5 years repayment, easy EMIs ఇస్తుంది. క్రెడిట్ కార్డ్ లోన్ అలా కాదు, 3 to 24 months repayment only, short term burden ఎక్కువ అనమాట. సో ఈ రెండింటిలో బెస్ట్ ఆప్షన్ చూసుకుంటే personal loan best, long term EMIs అందుబాటులో ఉంటాయి కాబట్టి. Number 4, loan approval speed. ఏది ఫాస్ట్గా లోన్ అప్రూవల్ అవుతుంది? Personal Loan మనకి 1 to 2 days approval అవుతుంది, అది బ్యాంక్ మీద ఆధారపడి ఉంటుంది. క్రెడిట్ కార్డ్ లోన్ అనుకోండి ఇన్స్టెంట్ అప్రూవల్ అనమాట. మీ కార్డ్ ఎలిజిబుల్ అయితే వెంటనే మీకు లోన్ అనేది శాంక్షన్ అయిపోతుంది. ఈ రెండింటిలో బెస్ట్ ఆప్షన్ చూసుకుంటే మీకు వెంటనే డబ్బు కావాలంటే మాత్రం credit card loan is the best option. Number 5, documentation. ఏది ఈజీ డాక్యుమెంటేషన్లో? Personal Loan చూసుకుంటే salary slips, KYC, bank statements అవసరం. క్రెడిట్ కార్డ్ లోన్ తీసుకుంటే నో ఎక్స్ట్రా డాక్యుమెంట్ రిక్వైర్డ్, ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేదు. సో ఈ రెండింటిలో బెస్ట్ ఆప్షన్ చూసుకుంటే క్విక్గా లోన్ ఇచ్చేది మనకి క్రెడిట్ కార్డే కాబట్టి credit card loan is the best. So which loan is best for you? Personal loan తీసుకోవాలి if big expenses like home renovation, wedding, education, medical emergency, low interest and long repayment needed, good CIBIL score for better deals. Credit card loan తీసుకోవాలి అంటే if small and urgent needs ఉంటే, travelling, shopping, short term emergency ఇలాంటివి అయితే, ఇన్స్టెంట్ క్యాష్ వితౌట్ డాక్యుమెంట్స్ అయితే you can repay in a few months. ఫైనల్గా which loan should you choose?
Most people should prefer personal loan, ఎందుకంటే low interest, big amount and flexible repayment కాబట్టి. Credit card loan is only good for very short term needs అనమాట. So don't take credit card loan if you can't repay quickly, interest will be too high. అందుకోసం ఫ్రెండ్స్, ఫైనాన్షియల్ డిసిషన్స్ తక్కువ జాగ్రత్తగా తీసుకుంటే తర్వాత జీవితాంతం సరిదిద్దుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. So don't make the wrong choice. మీకు ఈ వీడియో హెల్ప్ అయిందా? కామెంట్లో మీ లోన్ ఎక్స్పీరియన్స్ చెప్పండి. Share this video with your friends and family, ఎందుకంటే ఫైనాన్షియల్ నాలెడ్జ్ అందరికీ చాలా అవసరం. Subscribe to FintechWithPurna for more videos. Thank you for watching.